ఇక రుణమాఫీ అడిగిన రైతులపై కేసులండి. ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, ఈ పాట ఇప్పుడు అక్షరాల సూట్ అవుతుంది రేవంత్ రెడ్డికి. నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డికి ఇప్పుడు బ్రహ్మాండంగా సెట్ అయ్యే పాట ఏదైనా ఉందంటే ఇదే. ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అనేది ఇప్పుడు ఇప్పుడు అద్భుతంగా సూట్ అవుతుంది. నేను చెప్తున్నా కదా, ప్రధానంగా కూడా రేవంత్ రెడ్డికి ఇప్పుడు సూట్ అయ్యే పాట అదే. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రైతు రుణమాఫీ అడిగితే కేసులు పెట్టిన మూర్ఖత్వమైన పరిపాలన కావాలా అండి మీకు? మార్పు మార్పు అంటే ఏం చేసిండో తెలుసా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి? ఒక్క రెండు నిమిషాలలో చెప్తా గుర్తుపెట్టుకోరి. తెలంగాణ రాగానే మార్పు మార్పు అనే పేరుతో ముఖ్యమంత్రి చేసింది ఏంది? కాళేశ్వరం మీద ఎంక్వైరీ అన్నాడు, గొర్రెల స్కామ్ అన్నాడు, తర్వాత ఇంకేదో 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 అన్నాడు. కానీ తేట తెల్లం అయిపోయింది. వానగొచ్చింది, మేడిగడ్డ బలమేందో చూపెట్టింది, కాళేశ్వరం దమ్మేందో చూపెట్టింది, చల్లబడ్డాడు. మళ్ళా తర్వాత ఏం చేసిండు? జర్నలిస్టుల మీద దాడులు జరిగితే స్పందించలే ముఖ్యమంత్రి గారు, జర్నలిస్టుల మీద అక్రమ కేసులు అయితే స్పందించలే ముఖ్యమంత్రి గారు. అక్కడితో అయిందా? సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు, షేర్ చేసినందుకు, కరెంటు పోతుందని చెప్పినందుకు, ఆ కరెంటు పోయిన దాన్ని ట్విట్టర్ వేదికలో షేర్ చేసినందుకు జర్నలిస్టుల మీద కేసు పెట్టిన దుర్మార్గమైన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అంతటితో ఆగిందే అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేసిన వారిని విద్యార్థులకు సంబంధించి ఎంత భయపెట్టిలో కూడా మనం చూస్తాం. ఆఖరికి రుణమాఫీ హామీ ఇచ్చింది ఎవడు? ఆహా ఎవడు అంటున్నా, ఆనాడు ఇచ్చిన బాడకవు ఎవడు? రుణమాఫీ చేస్తాం ఏ ఏ లొల్లి లేకుండా ఆనాడు చెప్పిన బాడకవేడు రుణమాఫీ చేస్తాని మీ ప్రభుత్వం రాకముందు చెప్పిన బాడకేవాడు? మరి ఎందుకు చేస్తలేరు ఇవాళ? క్లియర్ కట్గా అడుగుతున్నా ఈరోజు. ఆనాడు చెప్పినోడు ఈనాడు సోయలేదా? ఆనాడు ఆనాడు చెప్పిన వ్యక్తి తాగేమన్నా రిమ్మతోని చెప్పిండా? ఈరోజు రేషన్ కార్డు ఎక్కడి నుండి వచ్చింది, నీ ఆధార్ కార్డు ఎక్కడి నుండి వచ్చింది, నీ పింఛన్ ఎక్కడి నుండి వచ్చింది, ఈ కథ ఏంది, ఈ వ్యవస్థ ఏంది, ఈ లక్షణం ఏంది ఒకసారి చెప్పవా రేవంత్ రెడ్డి? ఇది ఎంత ఘోరమైన విషయం అండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. రైతుల మీద కేసు పెట్టడం అండి ఏందండి ఇది ఘోరం. రైతులేని రాజ్యం ఎక్కడన్నా ఉంటుందా? ఇంత ఘోరమా? రైతుల మీద కేసు పెట్టడం ఏంది అసలు? What non sense ఇది? ఏంది ఇది? ఏం పరిపాలన అయినది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన చేస్తున్నాడా రా, లేకపోతే నిజాం కాలం లెక్క మొత్తం హుక్కుపాదం పెడుతున్నారా? వద్దురా బాబు నీ పాలన అనే కాడికి వచ్చింది. అరే కేవలం ఎనిమిది నెలల్లో యాభై వేల కోట్ల అప్పు తెచ్చినావు, ఎనిమిది నెలల్లో వందలాది మంది మీద కేసులు పెట్టినావు, ఎనిమిది నెలల్లో వందలాది మందిని జైలుకు పంపినావు, ఎనిమిది నెలల్లో నీ ఇష్ట రాజ్యంగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రం. ఏంది ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి?
ఒకసారి మీరు ఆలోచించాలి. మరి ఈరోజు ఆనాడు ఏంది వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయన్న నా మీద కేసు పెట్టిన బామ్మారుదులు అందరూ ఇప్పుడు ఎక్కన్నారు? మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏకంగా చెప్పు దేవుతుంది అంటాడు కదా, ఇప్పుడు ఏమైపోయింది? ఇగో రైతుల మీద కేసులు పెట్టి ఎప్పుడు ఇప్పుడు ఎక్కడికి పోయింది? నీ మాట్లాడుతున్నట్టు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని ఎఫ్ఐఆర్లు కంప్లైంట్లు చేసిలుగా, మరి ఆ బామారుదులు అంతా ఇప్పుడు ఎందుకు పెడతలేరు? ఓ అయ్యవ్వక బుట్టలే, సిగ్గుశరం అనిపిస్తలేదు. ఇప్పుడు ఇప్పుడు నీ ఇంట్లో అయ్యలేడా? రుణమాఫీ అయిందా? పెట్టు, ఇప్పుడు దమ్ముంటే నువ్వు మొగోడివి అయితే పెట్టుర్రా. వాళ్ళకట అప్పుడట మనోభావాలు దెబ్బతిన్నాయట కేసులు పెట్టిలు. ఇప్పుడు రైతు రైతు మీద కేసులు అవుతానే పెట్టు, కేసు పెట్టు, నీకు కింద దమ్మే ఉంటే పెట్టు. సిగ్గు తక్కువ వల్లారా. ఏం లేదు, లుచ్చాగాన్ దగ్గర లుచ్చాగాళ్ళు. రాజకీయ నాయకుడు అంటే ఎవరు? తన కింద పనిచేసే పది మంది యువతను పూర్తి స్థాయిలో ఏదో ఒక కేసులు ఇరికిచ్చి తన జీవితాంతం తన కాపలా కుక్క లెక్క చేసుకుంటారు. ఆయంత ఇంకిత జ్ఞానం లేకపోయా. మీకేం తెలుసు? సోషల్ మీడియాలో రీల్స్ చేసేటోళ్ళ గురించి మీకేం తెలుసు? ఆవేశం స్టార్ల గురించి మీకేం తెలుసు? ఎవడెంత దొబ్బి తింటాడో మీకేం తెలుసు? ఇంట్లో కూకున్నామా కాదు, ఉరికొచ్చినామా, ఎఫ్ఐఆర్ నమోదు ఏముంటుంది నా బొత్స అవుతుంది అది. ఏంటి నెత్తి మీద ఎన్నింటికలు ఊసిపోలే, అది కూడా అంతే. వందలాది కేసులు అవుతాయి, అయితేనే ఉంటాయి. ఏమైతుంది? ఎవడికి భయపడతాడు? అరే భయ్, ప్రాణం మీద ఆశనే వదిలేసుకున్న జీవితం ఒక్కొక్కడికి ఉత్సవోపించే రోజులు వస్తాయి. నేను చెప్తున్నా కదా, ప్రభుత్వం ఎన్ని రోజులు మా అంటే ఇంకొక మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది ఈ ప్రభుత్వం. నువ్వు వెనక నుండి కింది నుండి మీది నుండి తపస్సు చేసినా మూడు వందల అరవై ఐదు రోజులే నీ ప్రభుత్వం. తెలంగాణలో మహిళా ముఖ్యమంత్రి వస్తుంది పక్క, మీరు రాసుకోవాలి. ఏందో అంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు కేసులు పెట్టుర్రి పెట్టుర్రి. ఇగో ఈయన ఏమన్నాడంటే చేయి వేస్తే చెప్పు తెగుద్ది అన్న ముఖ్యమంత్రి మీద పెట్టు, రైతుల మీద కేసులు పెట్టిన పోలీసు వాళ్ళ మీద కేసులు పెట్టు. నిజంగా మీరు మొగోళ్ళే అయితే నేను చెప్తున్నా కదా.